మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మేషరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So ఏదైతే దేవతల గురువు, రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యులు వారి ఇంట్లోకి వృషభ రాశిలోకి మే 1 నుంచి అడుగు పెడుతున్నారో, సో ఈ ప్రభావం సామాజికంగా ఎలా ప్రభావం చూపించబోతుంది అనేది మనం ఒక వీడియో చేసుకున్నాం. సో ఇప్పుడు ప్రత్యేకంగా అది మీ రాశికి అంటే మేషరాశి వారికి సంబంధించి ఏ విధమైన ప్రభావం చూపించబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి ఇక్కడ గురువు గారి యొక్క స్థానం మార్పు, మే 1 నుంచి గురువు గారి గోచారం second house, house of wealth. So ఇక్కడ ఫైనాన్షియల్గా మనం స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం చేయాలి అనే అన్ని రీసోర్సెస్ని మీరు బలోపేతం చేసుకుంటూ ఆర్థిక పరంగా వృద్ధి పొందడానికి ఈ సంవత్సరం అంతా ఎక్కువగా మేషరాశి వారు ట్రై చేస్తారు. సో అదేవిధంగా దానికి తదానుగుణంగా ఈ యొక్క రాశికి భాగ్యాధిపతి అయిన గురుడు కూడా ఇక్కడ ఈ యొక్క రాశిలో ద్వితీయ స్థానంలో ఉండే రాశికి మీ ఫాదర్ సపోర్ట్ ఎక్కువగా, మీ పిత్రార్జితం, నాన్నగారి నుంచి రావాల్సిన పిత్రార్జితం, ఫాదర్ సపోర్ట్, మీ ఫాదర్ సపోర్ట్, మీ ఫాదర్ సపోర్ట్ త్రూ మీ వెల్త్ ఇంక్రీజ్మెంట్ అనేది ఇక్కడ జరిగే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. సో ఫాదర్ ఎవరన్నా ఇక్కడ 58 అలా ఏళ్ళు ఎక్కువ గడిచిన వాళ్ళు రిటైర్ అవ్వటం, వాళ్ళకి సంబంధించిన పెన్షన్స్ అవి ఇవి వచ్చాక వాళ్ళకి రావాల్సినవి బెనిఫిట్స్ అవి కూడా మీ వాళ్ళకి రిటైర్ అయ్యి మీతోనే ఉండి ఫ్యామిలీ అక్యుములేషన్గా, అంటే ఏదైనా సరే ఫాదర్ బ్లెస్సింగ్స్, గురువుల బ్లెస్సింగ్స్ మీ యొక్క ఇంటికి ఎప్పుడూ ఉండబోతున్నాయి. కుటుంబ స్థానంలో house of ninth house lord, house of ethics. So Jupiter is the planet of wisdom, జ్ఞానకారకుడు, optimism, optimistic planet. So దేవతల గురువు, అలాంటి గురు భగవానుడు ఒక నైన్త్ లార్డ్గా వచ్చి ఒక సెకండ్ హౌస్లో ఉన్నాడంటే తప్పకుండా మీ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్లోకి ఇక్కడ మీ ఫాదర్ లాంటి ఫాదర్లీ ఫిగర్డ్, అంటే నాన్నగారు ఎలా అయితే మీకు డైరెక్షన్ ఇస్తారో అలాంటి డైరెక్షన్ ఇచ్చే ఒక మంచి వ్యక్తులు మీ యొక్క కుటుంబంలో ఇక్కడ వాళ్ళ యొక్క సాహచర్యం మీకు ఎక్కువగా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. And one of the best thing ఏంటంటే ఎవరైతే సంతాన ప్రాప్తికి చూస్తున్నారో, ఎందుకంటే Jupiter is the planet of expansion. Jupiter ఎక్కడ ఉంటే అక్కడ ప్లానెట్ ఆయన ఎక్స్పాన్షన్ చేస్తారు. సో ఇప్పుడు ఇంట్లో మీరు ముగ్గురుంటే నలుగురు చేస్తారు. సో నలుగురు అవ్వాలంటే సో నాన్న నాకు చెల్లి కావాలి, నాన్న నాకు తమ్ముడు కావాలి. సో ఆల్రెడీ పిల్లలు ఉంటే ఇంకో పిల్లాడు, లేని వాళ్ళకి తప్పకుండా ఆ ఫ్యామిలీలో ఎక్స్పాన్షన్ ప్లానెట్ రావడం వల్ల ఫ్యామిలీ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. సో ఇక్కడ వేరే ఊర్లో ఉంటున్న మీ మదర్ అండ్ ఫాదర్ మళ్ళీ మీ దగ్గరికి రావటం వల్ల కానీ, సో అదేవిధంగా లేకపోతే చైల్డ్ బర్త్ గురించి చూస్తున్న వాళ్ళకి చైల్డ్ బర్త్ వల్ల ఎక్స్పాండ్ అవటం వల్ల కానీ, లేకపోతే ఈ సమయంలో ఎవరన్నా చదువు కోసమో వేరే నిమిత్తమో మళ్ళీ మీ ఫ్యామిలీలోకి రావటం, మీ రిలేటివ్స్ ఎవరన్నా కానీ, ఇలా ఎక్స్పాన్షన్ ఇన్ ఫ్యామిలీ అనేది మాత్రం కనిపిస్తూ ఉంది. సో ఈ ఫైనాన్షియల్ పరంగా, ఆర్థిక పరంగా వృద్ధి పొందడానికి, ఇలాగా ఫ్యామిలీ పరంగా ఎక్స్పాన్షన్కి ఇక్కడ గురుడి యొక్క ఈ 1 year ఎక్కువగా వీటి మీద ఎఫెక్ట్ అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా గురువు గారి ఆస్పెక్ట్స్ మనం ప్రత్యేకించి చూస్తే ఇక్కడ 6th house మీద, 10th house మీద, అంటే ఆయన 5th aspect 9th aspect గురించి మాట్లాడుకుందాం. 5th 9th కోణాలు కలిగిన ఈ ఆస్పెక్ట్స్ రెండు కూడా 6th and 10th మీద ఉండటం మనకేమి ఇక్కడ రిప్రజెంట్ చేస్తుంది. 6th house is the house of daily routine, 10th house is the house of your profession. So when Jupiter aspecting 6th and 10th, డెఫినెట్గా జాబ్ లేని వాళ్ళకి జాబ్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి. మరి ఊరికే డబ్బులు ఎలా వస్తాయి? ఏం చేయకుండా ఇంట్లో కూర్చుంటే వస్తాయా? జూపిటర్ సెకండ్ హౌస్లో కూర్చుంటే వస్తాయా? రావు కదా. సో ఎవరన్నా వస్తే మీ ఫాదర్ త్రూ మీకు రావాలి, మీరు ఏదైనా జాబ్ చేస్తే రావాలి. So when the Jupiter aspecting 6th and 10th, so ఎప్పుడైతే ఈ డైలీ రొటీన్ హౌస్ని 10th హౌస్ని చూస్తున్నారో ఇక్కడ నుంచి మీరు డైలీ రొటీన్గా ఒక ఈ టైంలో వెళ్ళటం, ఈ టైంలో రావటం, ఈ టైంలో వెళ్ళటం, ఈ టైంలో రావటం, ఒక డైలీ రొటీన్, హెల్త్ రొటీన్ని, డైలీ రొటీన్ని ప్రొఫెషనల్గా అండ్ ఇక్కడ డైలీ రొటీన్ పరంగా ఎక్స్పాండ్ అవుతూ ఉన్నాయి కాబట్టి this is indicating getting a job. Job లేని వాళ్ళకి తప్పకుండా జాబ్ వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. జాబ్ ఉన్న వాళ్ళకి కూడా ఇంకా కొంచెం ఈ 6th 10th house మీద ఏదైతే ఆస్పెక్ట్ ఉందో సో బాధ్యతలు కొంచెం మీకు పెరిగే ఆస్కారాలు ఉంటాయి. సో ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే కాకపోతే మెయిన్ పాయింట్ ఏంటంటే డైరెక్ట్ ఆస్పెక్ట్ 8th house మీద ఉంది. So 8th house is the house of some sudden changes and uncertainty or some sudden changes. So ఇక్కడ sudden wealth or sudden loss, ఈ రెండింటికి సంబంధించిన 8th house మరి డైరెక్ట్ ఆస్పెక్ట్ 8th house మీద ఉంది. సో ఇక్కడ మనం గమనిస్తే కనుక మేజర్గా ఈ గురువు గారి ఆస్పెక్ట్ ఎప్పుడైతే ఆల్రెడీ కేతు వీళ్ళకి 6th హౌస్లో ఉన్నాడు. సో అక్టోబర్ నుంచి Ketu in 6th house, November, December, January, February, March, April, ఒక 7 నెలలుగా 6 నెలలుగా ఎప్పుడైతే కేతు షష్టమ స్థానంలో ఉన్నాడో అప్పులకి సంబంధించి, రుణ బాధలకి సంబంధించి, ఆరోగ్య సమస్యలకి సంబంధించి, కోర్టు కేసుల్లో లిటిగేషన్స్కి సంబంధించి ఎలా ఓవర్కమ్ అవ్వాలనే దాని మీద మీకు సరైన అంటే Ketu is a headless body. So you are striking on this ఇలాంటి సిచ్యువేషన్స్లో. సో ఇప్పుడు ఎప్పుడైతే గురువు గారి ఆస్పెక్ట్, కేతు హెడ్లెస్ బాడీ అయినా కేతు ఆల్సో జ్ఞానకారకుడు, Jupiter is the planet of wisdom. So Jupiter కూడా జ్ఞానకారకుడే. సో సిక్స్త్ హౌస్లో కేతు యోగిస్తాడు, కానీ ఎలాగ ఓవర్కమ్ అవ్వాలి, హెల్త్ రికవరీ ఎలా ఓవర్కమ్ అవ్వాలి, రుణ ఒత్తిళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి, కోర్టు లిటిగేషన్స్ ఎలా ఓవర్కమ్ అవ్వాలి, సో వీటికన్నిటికీ సంబంధించిన విషయాలు అలా ముందు పెట్టి కూర్చుంటాడు అంతే. జూపిటర్ ఇప్పుడు ఆ హెడ్లెస్ బాడీకి ఒక దృష్టి, ఒక ఆస్పెక్ట్, ఒక డైరెక్షన్ ఇవ్వటం వల్ల సో నువ్వు దీన్ని ఇలా డీల్ చేయి. సో జూపిటర్ స్వతహాగా సాత్వికుడు, పైగా నైన్త్ లార్డ్ కూడా అయ్యాడు ఈ యొక్క రాశికి. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే జూపిటర్ అంతా ఆప్టిమిజము, ఇక్కడ తను విచక్షణతో కూడిన వాడిగా, రెస్పాన్సిబుల్ పర్సన్గా ప్రవర్తిస్తూ ఎదుటివాడితో ఏమన్నా కన్ఫ్లిక్ట్స్ వచ్చినా, గొడవలు వచ్చినా, ఆఫీస్ విషయాల్లో ఎవరితో అన్నా చిన్నపాటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా, కోర్టు కేసెస్లో కానీ వాడికి అర్థమయ్యేటట్టు చెప్పి ఇతని యొక్క మంచి గుణంతో ఎదుటివాడిని మార్చుకునేటట్టు ట్రై చేస్తాడు తప్పించి గొడవ పడి మళ్ళీ తిరిగి ఇద్దరు గొడవ పెట్టుకుని కొట్టుకునేదాకా తేడు. సో కాబట్టి ఎప్పుడైతే గురుడి యొక్క ఆస్పెక్ట్ ఇక్కడ సిక్స్త్ హౌస్ మీద ఉందో డెఫినెట్గా అప్పులు తీర్చలేకపోవడం అనే విషయం ఏదైతే ఉందో మీకు ఇక్కడ ఫైనాన్షియల్గా మిమ్మల్ని గ్రో చేస్తున్నాడు కదా, తప్పకుండా ఈ యొక్క గురుడి యొక్క ఎక్స్పాన్షన్, ఫైనాన్షియల్ గ్రోత్ ఇవ్వటం వల్ల మీరు మళ్ళీ అప్పులు కట్టగలుగుతారు. సో హెల్త్ రికవరీకి సంబంధించిన విషయాల్లో కేతుకి సరే హెడ్లెస్, డైరెక్షన్లెస్గా ఉన్న కేతుకి అక్కడ గురుడి యొక్క ఆస్పెక్ట్ ఉండటం వల్ల సో ఆప్టిమిజం, గురుడు ఎక్కడ ఆస్పెక్ట్ చేస్తే ఆ హౌస్ ఆప్టిమిస్టిక్గా ఉంటుంది, అంటే అక్కడ ఆశావాదం, ఏం పర్వాలా ఈ హెల్త్ ఇష్యూ నాకు తగ్గిపోద్ది, ఈ కోర్టు కేసు కంపల్సరీగా ఇది మనకి సాల్వ్ అయిపోద్ది. 13 years తర్వాత సెకండ్ హౌస్లోకి వస్తున్నాడు. సో అక్యుములేషన్ ఆఫ్ మనీ మీద మీ మెయిన్ ఫోకస్ ఉంటుంది. ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా మీరు ఎదగాలనేది మీ మెయిన్ ఎజెండా ఈ సంవత్సరం. సో దానిలో భాగంగా direct aspect 8th house. So నాకు రావాల్సిన ఇన్హెరిటెన్స్ ఏమైనా ఉన్నాయా, వారసత్వ ఆస్తులు ఏమైనా ఉన్నాయా, 9th house lord 8th house చూడడం వల్ల ఫాదర్ త్రూ రావాల్సిన ఇన్హెరిటెన్స్ ఏమైనా ఉంటే ఈ టైంలో వచ్చే ఆస్కారాలు ఉంటాయి, దాని త్రూ మీకు వెల్త్ డెవలప్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అదే sudden wealth. So 8th house also the house of health, some health related issues వస్తాయి. సో 6th and 8th రెండు కూడా హెల్త్ మ్యాటర్సే కదా యాక్చువల్గా. సో ఇక్కడ డైలీ రొటీన్ 10th house, ఇక్కడ డైలీ రొటీన్లోకి 6th 10th daily రొటీన్లో ఉన్నాయి. అప్పటిదాకా మీకు అలవాట్లేదు, పలానా టైం వెళ్ళి కూర్చోవడం, పలానా టైంకి రావడం, పలానా టైం పొద్దున్నే లేవడం, పలానా టైం పొద్దున్నే లేవడం, లేకపోతే రాత్రి తినడం, ఆ పడుకోవడం, ఇవన్నీ అప్పటిదాకా మీకు అలవాటు లేని కొన్ని పనులు సడన్గా చేయటం వల్ల కొంత డైలీ రొటీన్ డిస్టర్బ్ అవటం వల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి రైజ్ అయినా, జూపిటర్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల డెఫినెట్గా మీరు ఓవర్కమ్ అవుతారు. జాయింట్ అకౌంట్స్ రీత్యా కావచ్చు, ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తుల రీత్యా కావచ్చు, పార్ట్నర్స్ వెల్త్, ఇన్లాస్ వెల్త్, అత్తగారు మామగారు వెల్త్ రీత్యా కావచ్చు, so any other sources of income రీత్యా కావచ్చు. సో దీని త్రూ మీకు ఏదైనా మంచి జరిగేది ఉందా అనేది ఇక్కడ మనం చూసుకున్నప్పుడు డెఫినెట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే ఇటు చైల్డ్ బర్త్, అటు ఇన్లాస్ నుంచి రావాల్సిన ఏదన్నా ఉంటే అదర్ సోర్సెస్ ఆఫ్ వెల్త్ అది కూడా కలిసి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఇక్కడ మెయిన్గా మనకి 10th house మీద జూపిటర్ యొక్క నీచ దృష్టి ఉంది. కాకపోతే అది మకర రాశి అయింది, గురుగారి ఆస్పెక్ట్ 10th house మీద కొంచెం నీచ దృష్టి ఉంది. సో కాబట్టి జాబ్ మీద మీరు సరైన మీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో మాత్రం సో మీరు కొంచెం డిసిప్లైన్డ్ మేనర్లో ఉండాల్సిన అవసరం ఉంటూ ఉంటుంది. డిసిప్లైన్డ్ మేనర్లో ఉండాలి, ఎందుకంటే గురువు గారి నీచ దృష్టి 10th house మీద ఉంది కాబట్టి కొంచెం డిసిప్లైన్డ్ మేనర్లో జాబ్కి సంబంధించిన విషయాలు కొంత ఇంటెలిజెన్స్గా మీరు వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే ఈ నీచ దృష్టి వ్యవహారం కూడా పోతుంది. బట్ ఏదైనా 6th and 10th మీద జూపిటర్ ఆస్పెక్ట్ ఇది కొత్త ఉద్యోగానికి తప్పకుండా ఇది అప్లై చేసే వాళ్ళకి చాలా శుభపరిణామం అని చెప్పొచ్చు. అలాగే కోర్టు కేసెస్, కాన్ఫ్లిక్ట్స్, లిటిగేషన్స్ లాంటివి ఇక్కడ అప్పుల బాధలు, అప్పులు తీర్చలేకపోవడం అనేది ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్గా మీకు కొంత ఏదో కొంత సోర్స్ దొరకటం వల్ల, ఫాదర్ సపోర్ట్ రావటం వల్ల తీర్చగలుగుతుంటారు. అలాగే వచ్చిన సమస్యల్ని మీరు ఇక్కడ తప్పకుండా ఓవర్కమ్ అవ్వగలుగుతుంటారు. సో సేమ్ 8th house మీద జూపిటర్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో అది కొన్ని అంటే some uncertainties, some sudden changes అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో అవి యాక్చువల్గా మన మహర్దశ అంతర్దశలు బట్టి అది మంచిగా చెడా అనేది మనకి తెలుస్తుంది. అది మనకి ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులు వస్తే మంచి కదా, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ వస్తే మంచి. But second house lord direct aspect వృశ్చిక రాశి ఫ్రెండ్లీ హౌస్ని చూస్తున్నాడు కాబట్టి 8th హౌస్ని. సో కాబట్టి ఆరోగ్యపరంగా వచ్చిన any long term chronicle issues ఇక్కడ సాల్వ్ అవుతాయి, దానిలో నథింగ్ టు వర్రీ. సో ఈ విధంగా ఇక్కడ మేషరాశి వారికి సంబంధించి గురువు గారి ఇంపాక్ట్ అనేది ఈ యొక్క May 1 నుంచి కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు 8th హౌస్లో గురువు గారి దృష్టి ఉండటం వల్ల అప్పుడు మనకి సమ్ సడన్ చేంజెస్, అన్సర్టనిటీ ఇలాంటివి ఎప్పుడు ఏర్పడవచ్చు. సో ఈ లిటిగేషన్స్ 6th హౌస్లో లిటిగేషన్స్కి సంబంధించి సాల్వేషన్ ఎప్పుడు ఉండొచ్చు. సో ఈ విధంగా ఈ మేషరాశి వారికి సంబంధించి ఆల్రెడీ రాహు కూడా వ్యయంలో ఉన్నాడు కాబట్టి రాహు ఇచ్చే ఫలితం ఏ విధంగా ఉండొచ్చు. సో ఇవన్నీ మనకి మంత్లీ, వీక్లీ రాశి ఫలాలు మనం ఫాలో అవుతూ ఉంటే ఏ టైంలో ఎప్పుడు మనం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలనేది ట్రాన్సిట్ ముందు చెప్పుకుంటాం కాబట్టి తెలిసి మనం చక్కగా బ్యాలెన్స్డ్గా లైఫ్ లీడ్ చేయొచ్చు. సో సబ్స్క్రైబ్ చేయని మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఈ విషయాన్ని మేషరాశికి గురువు గారు ఏమవబోతున్నారు అనేది ఈ మంచి విషయాన్ని స్టేటస్లో పెట్టుకున్నా, ఫ్రెండ్స్కి షేర్ చేసినా, తెలిసిన వాళ్ళకి మేషరాశి వాళ్ళు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా పంపించినా ఇంకా చాలా బాగుంటుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.